Praise the lord. మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Prabhu mandir పరిచర్య తరపున శుభములు. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా మిమ్మల్ని బలపరచాలని ఆశపడుచు ఉన్నాను. క్రైస్తవ జీవితం అనగా క్రీస్తును అనుసరించి ఆయన యొక్క మార్గంలో నడుస్తూ ఆయన మీద విశ్వాసంతో మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అయితే విశ్వాసం అనే బండ మీద జీవితాన్ని కట్టుకున్నప్పటికీ ఆ యొక్క విశ్వాస కార్యాలు కొన్ని కొన్నిసార్లు మనం చూడలేకపోతూ ఉంటాం. లేదంటే విశ్వాసం ఉన్నప్పటికీ, విశ్వాస సంబంధమైనటువంటి జీవితము కలిగి ఉన్నప్పటికీ విశ్వాస కార్యాలు మనం చూడలేకపోతూ ఉంటాం. ప్రారంభంలో ఉన్నటువంటి విశ్వాసము రోజులు గడిచే కొద్దీ మనం ఏదైతే పొందుకోవాలో, ఏదైతే కావాలో అనుకుంటున్నామో ఆ రీతిగా అనుకూలముగా లేని విధంగా ఉంటే విశ్వాసాన్ని జారవిడుస్తూ ఉంటాం. క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది విశ్వాసం. క్రైస్తవ జీవితం అంటే ఒక మతం కాదు, కానీ క్రైస్తవ జీవితం అంటే క్రీస్తును పోలి జీవించేటువంటి మార్గము, క్రీస్తు చూపించినటువంటి మార్గంలో మనము నడిచేటువంటి వారము. అయితే ప్రాముఖ్యంగా క్రైస్తవ యొక్క జీవితంలో విశ్వాసం అనేది చాలా ముఖ్యమైనది. అసలు విశ్వాసం అంటే ఏంటి, విశ్వాసము ఎలా వస్తుందని ఒకసారి గనక మనము గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఈ రీతిగా రాసున్నది, వినుట వలన విశ్వాసం కలుగుతుంది, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగుతుంది. సో మనము క్రీస్తును గురించినటువంటి వాక్యము ఏదైతే వింటామో దాని వలన మనకు విశ్వాసం కలుగుతుంది అంట. మనం క్రీస్తు గురించినటువంటి వాక్యమును వినాలి, అప్పుడు మనకి విశ్వాసం కలుగుతుంది. అయితే విశ్వాసము ఇంకా మనము అర్థం చేసుకోవాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటో వచనంలో ఈ రీతిగా రాసున్నది, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువై ఉన్నది. అంటే మనము ఆశించే వాటిని నిర్ధారించటం, మనము చూడని వాటిని నిజమని నమ్మడమని చెప్తుంది. అప్పుడు మనం చూడలేము కొన్ని కొన్ని విషయాలు కానివ్వండి, ఒకవేళ లేదు మనము పొందుకోలేము అటువంటి ఆలోచనలో ఉన్నప్పటికీ అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువుపరచగలిగినటువంటి శక్తి విశ్వాసంలో ఉన్నది. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో ఏమని అంటారంటే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమంట. అయితే క్రైస్తవునిగా ఉన్నప్పటికీ, క్రైస్తవుని జీవితాన్ని జీవిస్తున్నప్పటికీ విశ్వాసం అనే బండ మీద మన యొక్క జీవితం గనక కట్టుకో లేకపోతే మనము దేవునికి ఇష్టులై ఉండటము అసాధ్యము. మన యొక్క క్రైస్తవ జీవితంలో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసముతో మనము జీవితము నిండిన తరువాత విశ్వాస జీవితాన్ని జీవిస్తున్నప్పుడు విశ్వాస కార్యాలు ఎలా పొందుకోవాలి? విశ్వాసం ఉంది, కానీ విశ్వాసపు కార్యాలు మనం పొందుకోలేకపోతున్నాము, ఆ యొక్క కార్యాలు మనం చూడలేకపోతున్నాము అని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీతో నేను మాట్లాడాలని ఆశపడుచూ ఉన్నాను. దేవుడు నమ్మదగినటువంటి వాడు, ఆయన సమస్తము చేయగలడు, ఆయనకు అసాధ్యము ఏదీ లేదు. దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు ఈ లోకంలో. ఆయన ఏదైనా చేయగలిగినటువంటి శక్తి ఆయనలో ఉన్నది. అయితే ఆ సమర్థుని యొక్క విశ్వాసపు జీవితంలో మనం గనక స్థాపించబడినట్లయితే, మనకు ఏదైనా అసాధ్యముగా ఉన్నట్లయితే, అనారోగ్యపరంగా మనము కోలుకోలేకపోతున్నప్పటికీ, ఆర్థికంగా మనము ఎదగలేకపోతున్నప్పటికీ, జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలోనికి మనం చాలామంది మనం ఒక మంచి మార్గంలో ఒక మంచి స్థితిలో ఉండాలని చాలామంది చూస్తూ ఉంటారు. అయితే చాలామంది దాన్ని విశ్వాసంతో ముందుకు నడుస్తూ ఉంటారు. అయితే విశ్వాసంతో ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు మనము విశ్వాస కార్యాలు మనము ఎలా పొందుకోవాలి, ఆ యొక్క విశ్వాస ఫలితాలు పొందుకునేంత వరకు మనము ఎలా ఉండాలనేది కొన్ని మాటలు మీతో నేను పంచుకుంటూ ఉంటాను. ముందుగా ఆయనను మనము నమ్మాలి. బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో మొదటి గ్రంథము ఆదికాండం గ్రంథంలో పన్నెండవ అధ్యాయం నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడ అబ్రహాం అనేటువంటి వ్యక్తిని మనం చూస్తూ ఉంటాం. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు.
ఆయన నమ్మినటువంటి జీవితము అప్పటి నుంచి అబ్రహాముని దేవుడు ఎన్నికపరుచుకొని ఆయన్ని ఒక నీతిమంతునిగా చేస్తాడు. అయితే ప్రియులారా, మనము దేవుణ్ణి నమ్మాలి మొదటిగా. ఆయన ఏదైనా చేయగలడు అని ఒక గట్టి నమ్మకాన్ని మనము నిరూపించుకోగలగాలి దేవుని ఎదుట. మనుషుల ఎదుట కాదు కానీ దేవుని ఎదుట మన యొక్క నమ్మకత్వము, మనము ఆయన ఎడల చూపిస్తున్నటువంటి నమ్మకత్వము ఆయన ఎదుట మనము ప్రదర్శించాలి. అయితే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు గనుక అబ్రహాముని ఏమని పిలిచాడంటే, అబ్రహాముని విశ్వాసులకు తండ్రి అని దేవుడు అతన్ని ఒక మంచి బిరుదిచ్చాడనమాట. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో అబ్రహాము దేవుడు నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. అన్ని విషయంలోనూ ఆయన చేయగలడు అని పూర్తిగా నమ్మాలి, ఆయన మీద ఆధారపడాలి. అబ్రహాము అన్ని విషయంలో దేవునిపై ఆధారపడ్డాడు. తద్వారా గొప్ప ఆశీర్వాదకరమైన జీవితాన్ని చూశాడు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు నుంచి ఆరు వచనాలు కనుక చూసినట్లయితే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతోనూ యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు నీ త్రోవలు సరాళము చేయును. చూడండి ప్రియులారా, అబ్రహాం యొక్క జీవితంలో ఆయన యొక్క త్రోవలను ఏ రీతిగా సరాళము చేశాడంటే, మొదటిగా ఆయన తీసుకున్నటువంటి తీర్మానం ఏంటంటే దేవుణ్ణి నమ్మాడు. హల్లెలూయా. మొదటిగా ఆయన చేసినటువంటి స్టెప్ ఏంటంటే దేవుణ్ణి నమ్మాడు ఆయన. నీ పూర్ణ హృదయముతోనూ యెహోవా యందు నమ్మిక ఉంచుము. మన పూర్ణ హృదయం అంతటితో ఆయన మీద మనము నమ్మకత్వాన్ని చూపించాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తున్నది. కేవలము ఆయన యందు నమ్మకత్వాన్ని చూపించినప్పుడు మనకు సమస్తము సాధ్యము చేయగలిగినటువంటి శక్తి ఆయన దగ్గర ఉన్నది. రెండవదిగా మనం గనక గమనించినట్లయితే విశ్వాస జీవితంలో వేచి ఉండాలి. ఆయన మీద నమ్మకత్వం చూపించాలి, అలాగే మనము వేచి ఉండాలి. విశ్వాసం అనేది నిరీక్షించు వాటి యొక్క నిజస్వరూపము. మనము దేని యందైతే నిరీక్షించుచూ ఉన్నామో అట్టి నిరీక్షణ మనము కలిగి ఉన్నటువంటి వారము, ఆ నిరీక్షణతో జీవించేటువంటి వారము. అయితే నిరీక్షించు వాటి యొక్క నిజస్వరూపము అనేది విశ్వాసము. అబ్రహాము జీవితంలో దేవుడు తాను వాగ్దాన పుత్రుడు ఇస్తాను అన్నప్పుడు అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు వేచి ఉన్నాడు. ప్రియులారా, అబ్రహాం యొక్క జీవితంలో సంతానం లేదు. తన కలిగి ఉన్నటువంటి భార్య ద్వారా తనకు సంతానం కలగలేదు. అయినప్పటికీ దేవుడు అతనికి ఒక వాగ్దాన పుత్రుని ఇస్తానని ఒక వాగ్దానం చేశాడు అబ్రహాము. అయితే అబ్రహాము దాన్ని నమ్మాడు. ఆ యొక్క నమ్మకత్వాన్ని ఆయన నిరూపించుకున్నాడు. అయితే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వేచి ఉండటం ద్వారా అతనికి ఒక గొప్ప, ఒక మంచి కొడుకును అతనికి అనుగ్రహించాడు. అతను ఎంత మాత్రము వేచి ఉండే సమయంలో విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. చూడండి ప్రియులారా, కొన్ని వేచి ఉండే సమయం అనేది చాలా కఠినంగా ఉంటుంది. ఎందుకంటే మనం వేచి ఉండాలి. ఒకవేళ ఆ వేచి ఉండేటువంటి సమయంలో అది మనం పొందుకోగలుగుతామో పొందుకోలేమో అనేటువంటి ఒక నిరాశ, లేదంటే ఒక ఒక ఆలోచన మన యొక్క హృదయంలో తటస్థిస్తూ ఉంటుంది. రోజులు గడిచే కొద్దీ అవి మనం పొందుకోగలుగుతామో పొందుకోలేమో అని ఒక ఆలోచనలో మన యొక్క హృదయము తెప్పరిల్లుతూ ఉంటుంది. అయితే అబ్రహాము ఏమాత్రం అలా చేయలేదు. ఎప్పుడైతే ఒక స్టెప్ తీసుకున్నాడో, ఆయన పూర్తిగా నమ్మాడో, హృదయ పూర్ణ హృదయముతో ఆయన్ని ఎప్పుడైతే విశ్వసించి ఆయన మీద ఆధారపడ్డాడో, తన యొక్క ఒక వాగ్దానం చేసినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ ఒక వాగ్దాన పుత్రుణ్ణి పొందుకున్నాడు. మనం కూడా వేచి ఉన్న సమయంలో విశ్వాసాన్ని నిరాశపరచకుండా బలపరుచుకోవాలి. అయితే ఏమాత్రం మన యొక్క విశ్వాసాన్ని నిరాశపరచకుండా ఆ యొక్క విశ్వాసాన్ని మనం బలపరుచుకోవాలి. చివరిగా గనక మనం గమనించినట్లయితే విశ్వాస జీవితంలో పరీక్షను మనము ఎదుర్కోవాలి. ఆ యొక్క పరీక్షను మనం పాస్ అవ్వాలి. చాలామంది యొక్క విశ్వాస జీవితంలో పరీక్షను చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. విశ్వాస కార్యాలు చూడలేకపోవటం, విశ్వాస యొక్క ఫలితాలు పొందుకోలేకపోవటం గల కారణం ఏంటంటే ఈ యొక్క పరీక్షలో వాళ్ళు పాస్ కాలేకపోతున్నారు. దేవుడు మనల్ని పరీక్షించేటువంటి దేవుడు. దేవుడు మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించేటువంటి దేవుడు. యాకోబు గ్రంథము ఒకటవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు కనుక గమనించినట్లయితే, మీ విశ్వాసము పరీక్షతో ఓర్పు కలుగుతుంది, ఓర్పు తన పనిని సంపూర్ణముగా చేస్తుంది. అయితే విశ్వాసములో మనము ఓర్పు కలిగి ఉండాలి. ప్రియులారా, మనం మాట్లాడుతున్నటువంటి యొక్క అబ్రహాం యొక్క జీవితము ఒక విశ్వాసపు యొక్క జీవితంలో మనకు అనేకమైనటువంటి పాఠాలు మనము నేర్చుకోగలుగుతాం. అబ్రహాము ఎంత ఆశీర్వదించబడ్డాడంటే తను ఆశీర్వదించబడ్డమే కాదు కానీ తన యొక్క పిల్లలు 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 ఆశీర్వదించబడ్డారు. ఆ ఎట్టి ఆశీర్వాదము వారి పిల్లల మీద ఇట్లా దీవెనలుగా దేవుడు కుమ్మరించాడు. అయితే మన యొక్క దేవుడు పరీక్షిస్తాడు. ఎంతవరకు ఆ యొక్క విశ్వాసంలో జీవిస్తున్నాము. కొన్ని కఠినమైన పరీక్షలు కూడా ఎదురవుతాయి. అయితే మనల్ని పరీక్షించే సమయంలో ఎంత మాత్రము అవిశ్వాసము రానికుండా చూసుకోవాలి. పరీక్షించే సమయంలో అవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా మన దరిదాపుల్లో ఉండకుండా చూసుకోవాలి. అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పుట్టిన కుమారుడు ఒక్కసారిగా తన యొక్క కుమారుణ్ణి బలివ్వమని దేవుడు అతన్ని అడుగుతాడు. చూడండి ప్రియులారా, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి కుమారుడు పుట్టిన పుట్టడంతోనే తనని బలిగా ఇవ్వమని దేవుడు కోరుతూ ఉంటాడు. ఇది చాలా కఠినమైనది. అంటే the Abraham యొక్క విశ్వాసాన్ని పరీక్షించాలని అనుకున్నాడు. అంటే విశ్వాసాన్ని ఎంతవరకు కాపాడుకుంటూ ఉన్నాడు. అయితే తన యొక్క కుమారుని అడిగినప్పుడు ఏమాత్రము సందేహింపక తన కుమారుణ్ణి బలివ్వటానికి కూడా ముందుకొచ్చినటువంటి అబ్రహాం. ప్రియులారా, దేవుడు ఏదైనా సమస్తము చేయగలడు అని ఒక్కసారి గనక మనము విశ్వసించినట్లయితే, ఒకసారి గనక మనము నమ్మినట్లయితే, ఆ యొక్క నమ్మినటువంటి జీవితము ధన్యకరమైనటువంటి జీవితంగా మార్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి సమర్థుడు, గొప్ప దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. దేవుడు అతన్ని పరీక్షించాడు. తర్వాత ఆ పరీక్షలో అతను నెగ్గాడు. దేవుడు ఏదైతే చెప్పాడో అది తను చేయాలని ముందుకు వచ్చి తన యొక్క బిడ్డను బలి ఇవ్వటానికి కొండ మీద తీసుకువెళ్ళినప్పుడు దేవుడు అతనితో మాట్లాడాడు. ప్రియులరా, దేవుడు అతనితో మాట్లాడి అతని యొక్క విశ్వాసాన్ని పరీక్షించి దేవుడు అతనికి ఇంకా గొప్ప గొప్ప ఆశీర్వాదాలు అతనికి దయచేశాడు. సో ప్రాముఖ్యంగా ఈ మూడు విషయాలు కనుక మనం గమనించినట్లయితే, మొదటిగా ముందుగా మనం ఆయన్ని నమ్మాలి. వందకి వంద శాతం పూర్ణ హృదయముతో ఆయన్ని మనము నమ్మాలి, ఆయన మీద ఆధారపడాలి. అది మొదటి స్టెప్. రెండవది, విశ్వాస జీవితంలో మనం వేచి ఉండాలి. విశ్వాస జీవితంలో మనము వేచి ఉన్నటువంటి అనుభవంలో మనం ఉండాలి. మూడవదిగా చివరిగా విశ్వాసము పరీక్షించబడుతున్నప్పుడు ఆ పరీక్షలో మనము నెగ్గాలి. ప్రియులారా, ఇంకా గనక మనము ఆలోచింపజేసినట్లయితే దేవుని సమయము మన సమయముతో వేరు. సామాన్యంగా మనం అనుకుంటూ ఉంటాము, ఇప్పుడు ఒక పని ఇంతకాలంలో జరగాలి అని చెప్పేసి. ఒకవేళ ఆ ఇంతకాలంలో ఆ యొక్క పని గనక జరగలేకపోతే మన యొక్క విశ్వాసము తగ్గిపోతుంది, మనలో అవిశ్వాసం అనేది వస్తూ ఉంటుంది. అయితే మన సమయము దేవుని సమయముతో కాదు, కానీ దేవుని సమయము మన సమయముతో వేరు. అయితే దేవుడు వెనక నుంచి ఒక గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నాడన్నటువంటి గొప్ప విశ్వాసం మనం కలిగి ఉండాలి. తర్వాత దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. అన్ని విధాలుగా మనకి ఏది కావాలో అవన్నీ కూడా చక్కబెడుతూ ఉంటాడు. ఆయన యొక్క ప్రణాళికలో మనం ఉండాలి.
వీటన్నిటిని కూడా గమనించి విశ్వాసం అనేటువంటి బండ మీద మన యొక్క జీవితాన్ని గనక కట్టుకున్నట్లయితే మన యొక్క విశ్వాసపు జీవితంలో ఈ యొక్క మూడు విషయాలు మన యొక్క హృదయంలో గనక పెట్టుకున్నట్లయితే మనము ఏదైనా పొందుకోగలుగుతాము. ఆయన యందు ఏదైనా సమస్తము చేయగలిగినటువంటి శక్తి ఉన్నది గనుక మనము విశ్వసిస్తున్నటువంటి ప్రతి ఒక్కటి దేవుడు తప్పక మనకు దయచేస్తూ ఉంటాడు. ప్రియులారా గమనించండి, ఈ యొక్క దేవుని యొక్క వాక్యము ద్వారా విశ్వాసము చాలా ప్రాముఖ్యమైనదని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. విశ్వాస కార్యాలు మనం పొందుకోవాలంటే ఇట్టి రీతిగా మన యొక్క జీవితాన్ని సిద్ధపరచుకొని మన యొక్క జీవన విధానంలో, మన యొక్క జీవిత యాత్రలో వీటన్నిటిని కూడా మనం జ్ఞాపకం చేసుకొని మన యొక్క జీవితాన్ని ఒక ఆశీర్వాదకరమైనటువంటి జీవితంలో ప్రతి ఒక్కొక్కరిని దేవుడు స్థిరపరిచి ప్రతి ఒక్కొక్కరికి ఒక గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. Amen, amen, amen.